Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మహాత్ములు, యోగులు, భక్తులు అనుభవపూర్వకంగా మనందరికీ చెప్పిన హితబోధ ఏమిటంటే, మనిషిని నమ్ముకుంటే, మనిషిపై ఆధారపడితే మనకి ఎప్పటికీ అసంతృప్తి, అశాంతి మిగులుతాయి. భగవంతుని నమ్ముకుంటే సంతృప్తి, ఆనందం లభిస్తాయి. కానీ మనం ఎప్పుడూ దానికి విరుద్ధంగా చేస్తాం. మనుషుల వెంటే పరిగెడతాం, మనుషుల్ని తృప్తిపరచడానికే ప్రయత్నిస్తూ ఉంటాం, దేవుణ్ణి విస్మరిస్తూ ఉంటాం. ఎందుకంటే భగవంతుని మీద మనకి ఆ విశ్వాసం లేదు. ఆయన ప్రార్థిస్తే, ఆయన జపిస్తే, ఆయన నామస్మరణ చేస్తే మనకి కావలసినవన్నీ సమకూరుతాయా లేదా అనేది అనుమానం. భగవాన్ శ్రీరామకృష్ణులు అంటారు, మనిషి ఎలాంటివాడు, భగవంతుడు ఎలాంటివాడు అంటే, మనిషి 99 మంచి పనులు చేసి ఒక్క తప్పు పని చేస్తే చాలు, ఆ మనిషి ఆ ఒక్క తప్పు పనినే గుర్తుపెట్టుకుంటాడు. అదే భగవంతుని విషయంలో 99 చెడు పనులు చేసి ఒక్క మంచి పని చేస్తే భగవంతుడు ఆ ఒక్క మంచి పనినే గుర్తుపెట్టుకుంటాడు అంటారు. చూసారా, మనం ఇప్పుడు మనిషిపై ఆధారపడాలా, మనిషిని తృప్తిపరచడానికి, ప్రీతిపరచడానికి ప్రయత్నించాలా, భగవంతుణ్ణి ప్రీతి చెందేలా మనం ప్రయత్నించాలా? భగవంతుణ్ణి స్మరిస్తే, భగవంతుణ్ణి ప్రీతి చెందేలా మనం జపిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో శ్రీరామ రక్షా స్తోత్రంలో చక్కని శ్లోకం ఉంది. అదేమిటో చూద్దాం. భర్జనం భవబీజానాం. భర్జనం అంటే వేపడం, భవబీజానాం ఈ భవబంధాలు విత్తనాలు లాంటివి. ఆ విత్తనాలను వేపితే అవి తిరిగి మొలకెత్తే శక్తిని కోల్పోతాయి. అలాగే ఈ భవబంధాలు అనే విత్తనాలు తిరిగి మొలకెత్తవు, అవి తొలగిపోతాయి. ఈ భవబంధాలు అంటే ఏమిటి? ఆది శంకరాచార్యులు చెప్తారు, మమతాభిమాన, మమత అభిమానాలే. భగవాన్ శ్రీరామకృష్ణులు కూడా అంటారు, నేను నాది అంటే అహంకారం, మమకారం, ఇవే భవబంధాలు అంటారు. ఈ భవబంధాలు తొలగిపోతాయి. రెండవది ఆర్జనం సుఖ సంపదం. మన నిత్య జీవితానికి కావలసినటువంటి అన్ని అవసరాలు సమకూరుతాయి. మూడవది తర్జనం యమదూతానాం. యమదూతలు మన దరికి చేరరు. అంటే మృత్యు ఎప్పటికీ రాదని అర్థం కాదు. ఒకవేళ వాళ్ళు వచ్చినా సరే మనం భయపడం. మనకి ఉన్న భయం ఏమిటి? భయాల్లోకెల్లా అతి భయం మృత్యు భయం. మనందరికీ ఉన్న భయం అదే. యమదూతలు వచ్చినా మనకి అలాంటి మృత్యు భయం ఉండదు. యమదూతలు ఒకవేళ వస్తే ధైర్యంగా వాళ్ళు ఎదురెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి రండి కూర్చోండి అని చెప్పి వాళ్ళకి టీ కాఫీలు ఇచ్చి వాళ్ళతో పాటు తిరిగి ధైర్యంగా వెళ్ళిపోతాం. అలాంటి ధైర్యం వస్తుంది, మృత్యు భయమే ఉండదు. ఇవన్నీ ఎప్పుడు సమకూరుతాయి అంటే రామ రామ ఇతి గర్జనం.
రామ రామ అని ఎవరైతే స్మరిస్తారో, ఎవరైతే జపిస్తారో అలాంటి వారికి ఈ భవబంధాలు పోతాయి, కావలసినటువంటి సుఖ సంపదలు సమకూరుతాయి, మృత్యు భయం పోతుంది. ఇంతకన్నా ఇంకేం కావాలి జీవితంలో? భగవంతుని నామస్మరణ చేయాలా, మనుషులను తృప్తిపరచడానికి మన సమయాన్నంతా వృధా చేయాలా? ఇది మనమే నిర్ణయించుకోవాలి. ఎవరైనా భగవాన్ నామాన్ని స్మరిస్తుంటే, ఎవరైనా భగవాన్ నామాన్ని జపిస్తుంటే, ఎవరైనా భగవాన్ మార్గంలో వెళుతూ ఉంటే వాళ్ళని నిరుత్సాహపరచకూడదు. ఉత్సాహపరచడం మాట అటుంచి నిరుత్సాహపరచకూడదు, ఎగతాళి చేయకూడదు. వారి మార్గాన్ని వారిని వెల్లడించేలా మనం ప్రోత్సహించాలి. అందుకు మనం సహకరించాలి వీలైతే. ఒక ఊరిలో ఒక ముసలమ్మ రామభక్తురాలు ఉండేది. ఎప్పుడు రామ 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 అని నామస్మరణ చేస్తూ ఉండేది. భక్తులు కొంతమంది ఆవిడికి మధ్యాహ్నం పూట భోజనం తీసుకొస్తూ ఉండేవారు. ఆ భోజనం అయిన తర్వాత కొంతసేపు విశ్రాంతి తీసుకుండేది. ఒకరోజు అలా రామనామం చేస్తూ చేస్తూ ఉంటే పెద్ద తుఫాను, వర్షం, ఏ భక్తులు ఎవరు రాలేదు. ఎప్పటికీ మధ్యాహ్నం అయిపోయింది, భోజనం రాలేదు. అయినప్పటికీ ఆ ముసలమ్మ రామనామ స్మరణ చేస్తూనే ఉంది. ఆ పక్కింటి ఆయనకి ఎక్కడలేని విసుగొచ్చింది. అతను నాస్తికుడు. కోపం వచ్చి పరుగెత్తి వచ్చి, ముసలమ్మ నీ రామనామ నాపు, ఈ వర్షంలో ఎవరు తీసుకురారు, నీ రాముడు వచ్చి భోజనం నీకు పంపించడు, ఇదిగో నేను భోజనం తీసుకొచ్చాను తిను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ ముసలమ్మ ఇంకా గట్టిగా, రామా రామా, నీవు ఎంత కరుణామూర్తివి, ఎంత అపార కరుణ నీకు, ఆ నాస్తికుడితో కూడా భోజనాన్ని పంపించావు కదా, నీ కరుణకి ఏమని నేను స్తుతించగలను అంటూ ఇంకా బిగ్గరగా రామనామాన్ని ఉచ్చరిస్తుంది. అలాంటి విశ్వాసం మనలో ఉండాలి. ఒకరు విమర్శించినా, ఒకరు ఎగతాళి చేసినా, ఒకరు నిరుత్సాహపరిచినప్పటికి కూడా మనకి భగవంతుడే సర్వస్వం, భగవంతుడే మన యోగక్షేమాలు చూసుకుంటాడు అనే విశ్వాసం అనుకుంటే అన్నీ సమకూరుతాయి. ఇప్పుడు సంతృప్తిగా ఆనందంగా ఉంటాం, మన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందాన్ని పంచగలుగుతాం. భగవాన్ శ్రీరామకృష్ణులు చెప్పారు, ఈ కలియుగంలో అత్యంత సులభమైన సరళమైన మార్గం భగవన్నామ స్మరణ. ఈ భగవన్నామ స్మరణ చేయడం మనం అభ్యసించాలి. టైం లేదు, మనకి ఎన్నో పనులు ఉన్నాయి అని అనుకొని తప్పించుకోకుండా మనల్ని అందరినీ నిరంతరం పరిరక్షించే ఆ భగవంతుని స్మరించుకోలేకపోతే అత్యంత దుర్లభమైన మానవ జన్మ కలిగి ప్రయోజనం ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఈ జీవితానికి ఒక సార్థకత, ఒక పరమ ప్రయోజనం కలగాలంటే ఆ భగవంతుని మనం స్మరించాలి, భగవంతునిపై ఎక్కువ ఆధారపడడం అభ్యసించాలి. అంతేగాని చుట్టుపక్కల వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు సంతృప్తిపరచడానికి మనం ప్రయత్నించడం కాదు. అలానే వాళ్ళని విమర్శించడం, తక్కువగా చూడడం అని కాదు. అందరితోని సామరస్యంగా మంచిగానే ఉండాలి. కానీ మన మనసులో పూర్తిగా ఆ భగవంతునిపై ఆధారపడడం మనం అభ్యసించాలి. అందుకు మనం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.